నేను నిహారిక రాస్తా ఉండండి అని కృష్ణబాబు బుక్కులో నుంచి పేపర్లు చింపుతూ ఉంటాడు. ఇక పెద్దిరాజు అవని శ్రీకర్కి రాసిన లెటర్ ఎక్కడ బయటపడుతుందా అని చెప్పి కంగారుగా కృష్ణ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవనికి డెలివరీ అయినప్పుడు నాలాంటి జాతకం కల మనవరాలు నా ఇంట్లో అడుగు పెడుతుందనుకుంటే కాటికి పోయింది అని వేదవతి చెప్పిన మాటలను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవును అవని, నీ బిడ్డ చనిపోయింది అని చెప్పి సుజాత చెప్పిన మాటలను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అందరితో పాటు ఆడాలి కాబట్టి ఈ ఆటల్లో పాటల్లో పాల్గొంటున్నానమ్మా. ఈరోజు నా మనసు నీ దగ్గరే ఉంది. ఈరోజు నువ్వు లేని లోటు నాకు ఎంతో బాధను కలిగిస్తుంది అని అవని తన బిడ్డకు మనసులో చెప్పుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు చిట్టీలు రాస్తూ ఉంటే కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక పెద్దిరాజు టెన్షన్ పడుతూ ఉంటే రాధాకృష్ణ పెద్దిరాజును చూసి, బావా ఏంటి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేం లేదల్లుడు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. లేదన్నయ్య, మీరు బాగా టెన్షన్ పడుతున్నారు, లేదంటే ఆటపాట అంటే మీరే ముందుంటారు కదా అని లావణ్య అంటూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబు చేయాల్సింది చేస్తున్నారు కదా, అందుకే నేను సైలెంట్గా ఉన్నాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. చిట్టీలు రాయటం పూర్తయింది, అన్నిటినీ కూడా మడత పెట్టు నిహారిక అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నిహారిక అన్ని చిట్టీలను మడత పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు చేతిలో ఉన్న బుక్కులో నుంచి పెద్దిరాజు రాసిన లెటర్ కింద పడిపోతుంది. ఇక కృష్ణబాబు ఆ లెటర్ని చూసి, ఇదేంటి ఇది కింద పడిపోయింది, దీన్ని కూడా దానిలో కలుపు నిహారిక అని చెప్పి నిహారిక మడత పెడుతున్న చిట్టీల్లో పెద్దిరాజు రాసిన లెటర్ని కూడా పెట్టేస్తాడు. ఇదంతా చూస్తున్న పెద్దిరాజు టెన్షన్ పడుతూ, ఇదేంటి ఇలా జరుగుతుంది, నేను ఇలా జరుగుతుందని ఊహించలేదు, అంటే కృష్ణబాబు నిహారిక కుట్రను అమ్మవారు కూడా బయట పెట్టాలనుకుంటుందన్నమాట అని పెద్దిరాజు మనసులో అనుకుంటాడు. ఇక నిహారిక చిట్టీలన్నిటినీ కూడా కలిపి బౌల్లో వేయబోతూ ఉంటే ఒక్కసారి గాలి వచ్చి చిట్టీలన్నీ కూడా ఎగిరి పడతాయి. ఇక అప్పుడే పెద్దిరాజు రాసిన చిట్టి మాత్రం అమ్మవారి ముందు పడుతుంది. అయ్యయ్యో, చిట్టీలన్నీ గాలికి ఎగిరి కింద పడిపోయాయి, అన్నిటినీ వేరదాం పట్టు నిహారిక అని కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా చిట్టీలను వేరుతూ ఉంటారు. అప్పుడు పెద్దిరాజు రాసిన చిట్టి అమ్మవారి ముందు పట్టం పెద్దిరాజు గమనిస్తాడు. అమ్మవారి ముందు పడ్డదంటే ఆ చిట్టి నేను రాసిందే అంటే నిహారిక కృష్ణబాబులకి ఈరోజు గట్టిగా మూడినట్టుంది అని పెద్దిరాజు మనసులో అనుకుంటాడు. నిహారిక, అమ్మవారి ముందు ఒక చిట్టి ఉంది, వెళ్ళి తీసుకురా అని కృష్ణబాబు చెప్పడంతో నిహారిక వెళ్ళి ఆ చిట్టీని తీసుకొచ్చి కృష్ణబాబు దగ్గర ఉన్న బౌల్లో వేస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు తీసుకొస్తున్న చిట్టి ఎంతటి ఆయుధమో తెలుసా? నువ్వు ఎంతటి దుర్మార్గురాలువో తెలిపే ఆయుధం నిహారిక అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. మన ఎంటర్టైన్మెంట్కి అన్నీ సిద్ధం అని కృష్ణబాబు చిట్టీలను అమ్మవారి ఎదురుగా పెడతాడు. ముందు అమ్మా నాన్నలతో మొదలు పెడదాం, నాన్న ముందు వచ్చి మీరు చిట్టి తీయండి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు వచ్చి బౌల్లో ఉన్న చిట్టీలన్నింటినీ కూడా కలిపి ఒక చిట్టి తీయబోతూ ఉంటే పెద్దిరాజు ఇలా మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఈ చిట్టీలన్నిటికంటే ముందు నేను రాసిన చిట్టి మామయ్య గారికి దొరికిపోవాలి, రచ్చ మొదలైపోతుంది అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు చిట్టి ఓపెన్ చేసి చిట్టి చూస్తూ ఉంటాడు. నానా అలా చిట్టి చూడటం కాదు, చిట్టీలో ఏముందో చదివి వినిపించాలి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. పాట పాడాలి అని చెప్పి ప్రసాదరావు చదవడంతో మంచి మెగాస్టార్ సాంగ్ పెడతాను నానా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు సాంగ్ పెడతాడు. మళ్ళీ మళ్ళీ రాని రోజు అని చెప్పి ప్రసాదరావు వేదవతి ఇద్దరు కూడా డాన్స్ చేస్తూ ఉంటారు. డాన్స్ పూర్తవగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. సూపర్గా చేశారు నానా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు రాధాకృష్ణ అన్నయ్య వంతు అని కృష్ణబాబు చెప్పడంతో రాధాకృష్ణ వచ్చి చిట్టీలను కలిపి చిట్టి తీయబోతూ ఉంటే రాధాకృష్ణ లావణ్యకు చిట్టి దొరికినా బాగుంటుంది, రచ్చ రచ్చ చేస్తారు అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రాధాకృష్ణ స్లిప్ తీయగానే పెద్దనాన్న మీకు స్లిప్లో ఏమొచ్చింది అని శౌర్య అడుగుతూ ఉంటుంది. డాన్స్ పర్ఫామ్ చేయాలని వచ్చింది అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఇంకేంటి మంచి సాంగ్ పెడతాను డాన్స్ చేయండి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక కృష్ణబాబు కళ్ళలోని కాటుక నీలిమబ్బు కాదా అని సాంగ్ పెట్టడంతో రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా డాన్స్ చేస్తూ ఉంటారు. సూపర్గా చేశారన్నయ్య అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు బావ వంతు అని కృష్ణబాబు చెప్పడంతో పెద్దిరాజు టెన్షన్ పడుతూ బౌల్ దగ్గరకు వెళ్తాడు. అటు ఇటు చూస్తూ ఉంటాడు. బావా నిన్ను పాము పుట్టలో చేయి పెట్టమనలేదు, బౌల్లో చేయి పెట్టి స్లిప్ తీయమన్నాను అని కృష్ణబాబు చెప్పడంతో పెద్దిరాజు తన చేతిని బౌల్లో పెడతాడు. స్లిప్పు నా చేతికి వస్తే ఆ స్లిప్పు నేనే రాశానని చెప్పి నిహారిక కృష్ణబాబులకి అర్థమవుతుంది. అసలు నిజం నా ద్వారా తెలియటం కన్నా కూడా అవని స్వీకరణల ద్వారా తెలియటం మంచిది అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పెద్దిరాజు స్లిప్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. నీకేమొచ్చింది ఇల్లరికం అని శౌర్య పెద్దిరాజుని అడుగుతూ ఉంటుంది. దానవీర శూరకర్ణ డైలాగ్ని మార్చి చెప్పమని వచ్చింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నాటకాల్లో హీరో వేషాలు వేస్తానని గొప్పలకు చెప్పుకుంటూ ఉండేవాడు కదా, ఇంకే పెద్దాయను ఆవహించుకొని రెచ్చిపో అని కృష్ణబాబు పెద్దిరాజుకు చెప్తూ ఉంటాడు. మన కుటుంబ నేపథ్యాన్నే తీసుకుందాం అనుకుంటున్నాను, ఎవరు కోప్పడకూడదు మరి అని పెద్దిరాజు అంటూ ఉంటే, బావా ఎంటర్టైన్మెంట్ను అడ్డు పెట్టుకుని కాంట్రవర్షియల్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావా అని రాధాకృష్ణ పెద్దిరాజును అడుగుతూ ఉంటాడు. ఇదిగో ఇలా అయితే నేను చెయ్యను అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అన్నయ్య నువ్వేమనకు బావా నువ్వు చెయ్యి అని కృష్ణబాబు పెద్దిరాజుకు చెప్తూ ఉంటాడు. అయితే తోడుగా చెరుగ్గడ్డను తెచ్చుకుంటాను అని పెద్దిరాజు వెళ్ళి చెరుగ్గడ్డను తీసుకొచ్చుకుంటాడు. ఏమంటివి ఏమంటివి నన్ను ఇల్లరికం అంటారా? ఇల్లరికం అయితే ఏంటి? ఇంటి అల్లుణ్ణి అన్న అర్హత నాకు చాలదా? ఇంటి పెద్దలమని చెప్పుకుంటూ మంచివారి విషయంలో అన్యాయం చేస్తూ పెద్దరికంని అడ్డు పెట్టుకొని దుర్వినియోగం గావించుచున్నారు. ఘట్టంలేని సింహాసనంను అధిరోహించు అర్హత మీకు ఉన్నదా అని పెద్దిరాజు వేదవతి ప్రసాదరావులను నిలదీస్తూ ఉంటాడు. పేరుకి జ్యేష్ఠపుత్రుడవు, నీ భార్య ప్రథమ కోడలు, ఏమిరా మీ వలన కుటుంబమునకు ఉపయోగము? హహహహ.
కలహాలపై ఆజ్యం పోయిచున్నారు, కానీ ఏ రోజునైనా సమస్యకు పరిష్కారం చూపినరా? వారసుడిగా కోడలిగా కొనసాగు అర్హత మీకున్నదా అని పెద్దిరాజు రాధాకృష్ణ లావణ్య నిలదీస్తూ ఉంటే రాధాకృష్ణ లావణ్య కోపంగా పెద్దిరాజు వైపు చూస్తూ ఉంటారు. ఇక పెద్దిరాజు మళ్ళీ కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి బస్తీవాసుడైన నిన్ను ఇంటికి తీసుకొచ్చి గొప్పవాడిగా ఈ ఇంట్లో స్థానం ఇచ్చి ఉండరు. తమ వంటి వారే తమ భార్యామణి కూడా. స్వార్థము తప్ప ఏనాడైనా బంధముల గురించి ఆలోచించి ఉన్నారా? ముక్కుపుడక అందుకునే అర్హత మీకున్నదా అని పెద్దిరాజు నిహారిక కృష్ణబాబును అంటూ ఉంటే నిహారిక కృష్ణబాబు కూడా పెద్దిరాజు వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇక పెద్దిరాజు అవని శ్రీకర్ దగ్గరకు వెళ్తాడు. కనిష్ట పుత్రుడు అయిన నువ్వు పెద్ద మనసు కలిగి ఉన్నావు, దేవత లాంటి భార్యను కలిగి ఉన్నావు. అందరి కష్టమును మీరే చూసి ఉండరు. ముక్కు పుడకను అందుకునే అర్హత మీకు మాత్రమే ఉండెను, కానీ ముక్కు పుడక అందుకునే అధికారం మీకు లేదు అని అంటున్నారు మీ పరివారం. మీరు గొప్పవారు, గొప్పలకి పోనివారు, అందుకే మీకు నా ప్రణామములు అని పెద్దిరాజు అవని శ్రీకర్కి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఇంతటితో ఈ పెద్దిరాజు పర్ఫార్మెన్స్ ముగిసింది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా కోపంగా పెద్దిరాజు వైపు చూస్తూ ఉంటారు. అదిగో పర్ఫార్మెన్స్కు ముందే నేను పర్మిషన్ అడిగాను, మీరంతా నా కళ్ళి అలా కోపంగా చూడకండి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. కక్కేసావు కదా, పొట్టలో ఉందంతా కక్కేసావు కదా బావా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అత్తయ్య వాళ్ళతో సహా అందరూ కూడా చెడ్డవాళ్లే, అవని శ్రీకర్లు మాత్రమే మంచివాళ్ళ అని రాధాకృష్ణ లావణ్య పెద్దిరాజును నిలదీస్తూ ఉంటారు. బావా నువ్వు మామూలుడివి కాదు అని కృష్ణబాబు అంటూ ఉంటే, ఏం రాజుగారు అవని శ్రీకర్లపై మీకు నమ్మకం ఉండొచ్చు, అలా అని చెప్పి మమ్మల్ని చెడ్డవాళ్ళు అంటారా అని చెప్పి నిహారిక పెద్దిరాజుని అంటూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు మీరు చిట్టి తీయండి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణబాబు కోపంగా పెద్దిరాజు వైపు చూసుకుంటూ చిట్టీలన్నీ కలుపుతూ ఉంటాడు. ఈ కృష్ణగడికి ఆ చిట్టి దొరకకూడదు, దొరికితే మార్చి చదువుతాడు అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు చిట్టి తీసి చిట్టి చదువుతూ ఉంటే నీకేం వచ్చింది కృష్ణ అని శౌర్య అడుగుతూ ఉంటుంది. గోదావరి గట్టు మీద సాంగ్కి డాన్స్ వేయమని వచ్చింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే అయితే ఇంకేంటి ఎరగది అని శౌర్య చెప్తుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరూ కలిసి గోదావరి గట్టు మీద రామచిలక ఉంది అని చెప్పి సాంగ్కి డాన్స్ వేస్తూ ఉంటారు. ఇక నిహారిక కృష్ణబాబు డాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తవగానే ఇక ఆఖరిగా శ్రీకర్ అవని జంట మాత్రమే మిగిలారు. శ్రీకర్, నేను కోరుకున్న విధంగా నీకు మంచి స్లిప్ వస్తుంది, వచ్చి స్లిప్ తీ శ్రీకర్ అని పెద్దిరాజు శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. అవని నువ్వు వెళ్ళి స్లిప్ తీ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. లేదు బావా నువ్వే వెళ్ళి స్లిప్ తీ అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అవని నువ్వు వచ్చి తీయమ్మా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. లేదులే అన్నయ్య బావ తీస్తాడు అని అవని చెప్తూ ఉంటుంది. పోనీ నన్ను వెళ్ళి తీయమంటారా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. వెళ్ళి తీయమ్మా అని అవని చెప్తుంది. ఇక దాంతో అక్షయ బౌల్ దగ్గరకు వచ్చి చిట్టీలన్నీ కూడా కలుపుతూ ఉంటుంది. ఇక కలిపి అలా ఒక చిట్టీని తీస్తుంది. ఆ చిట్టి తీయటం పెద్దిరాజు చూసి అమ్మోరు తల్లి కరెక్ట్ చిట్టి తీసింది, ఇప్పుడు మొదలవుతుంది అసలు రచ్చ అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ చిట్టి తీసుకెళ్లి అవనికిస్తుంది.
అవని చిట్టి ఓపెన్ చేస్తూ ఉంటే అవని పిన్ని మీకేమొచ్చింది చిట్టీలో అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అవని చిట్టి ఓపెన్ చేసి చూసేసరికి నిహారిక కృష్ణబాబులకు ముక్కు పుడక అందగానే ముక్కు పుడకను అమ్ముకోవాలనుకుంటున్నారు అని పెద్దిరాజు రాసిన లెటర్ అవని చేతిలోకి వస్తుంది. అది చూసి అవని ఒక్కసారి షాక్ అవుతుంది. లేచి నుంచుంటుంది. ఇదేంటి ఈ చిట్టీలో ఇలా రాసుంది, ఎవరు రాసుంటారు? చిట్టీలని రాసింది నిహారిక కృష్ణబావ, వాళ్ళిద్దరూ వాళ్ళ గురించి ఇలా రాసుకోరు కదా అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.